బోధన్ పట్టణ ప్రజలందరికీ బోధన్ పోలీస్ వారి తరఫున రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు డిసెంబర్ 31 సందర్భంగా కొన్ని CP గారి ఆదేశాల ప్రకారం ఆంక్షలను విధించడం జరిగింది. వాహనదారులకు ఆంక్షలను విధించడం జరిగింది. దీనిలో భాగంగా వాహనదారులు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ తాగి వాహనాలు నడపడం చేయకూడదు. అదేవిధంగా సౌండ్ చేసుకుంటా, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలను నడపరాదని చెప్పేసి పోలీసు వారు సూచించడం జరుగుతుంది. ఈరోజు రాత్రి సమయంలో అన్ని జంక్షన్లలో వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరుగుతుంది. దీన్ని వాహనదారులు దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి నడపడం కానీ, ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ చేయకూడదని చెప్పేసి మేము పోలీసు వారి తరపున సూచనలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇట్టి చర్యలకు ఎవరైనా పాల్పడినట్లయితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.